టాలీవుడ్లో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ కమెడియన్ ఫిష్ వెంకట్ అనారోగ్యంతో కన్నుమూశారు. కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న ఆయన చికిత్స పొందుతూ మృతి చెందారు. టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీని వరుస విషాదాలు ముంచెత్తుతున్నాయి. సీనియర్ నటుడు కోట మరణించి వారం రోజులు కూడా గడవకముందే మరో సీనియర్ నటుడు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడు. కమెడియన్గా టాలీవుడ్లో తనదైన ముద్రవేసిన ఫిష్ వెంకటే అనారోగ్య కారణాలతో కన్నుమూశారు. టాలీవుడ్లో ఎన్నో సినిమాలలో విలన్గా, కామెడీ విలన్గా, కమెడియన్గా నటించి నవ్వులు పూయించిన ఫిష్ వెంకట్, గత కొద్దికాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఆయన ఆరోగ్యం క్షీణించడంతో సినిమాలు చేయలేక మానేశారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు ఫిష్ వెంకట్. వ్యాధి ముదిరి రెండు కిడ్నీలు పాడవడంతో గత కొంతకాలంగా డయాలసిస్ చేయించుకుంటూ కాలం గడుపుతున్నారు వెంకట్. ట్రీట్మెంట్ తీసుకున్న తరువాత ఈ మధ్య కోలుకున్నారు వెంకట్. అయితే రీసెంట్గా పరిస్థితి విషమించడంతో మళ్లీ ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఫిష్ వెంకట్ చికిత్స కోసం ఎంతో మంది దాతలు విరాళాలు అందించారు. చిన్నా పెద్ద స్టార్స్ కొంతమంది స్పందించి ఫిష్ వెంకట్ ఆపరేషన్కు కావల్సిన డబ్బును సమకూర్చుతున్న క్రమంలోనే వెంకట్ ఆరోగ్యం మరింతగా విషమించింది. త కొద్ది రోజులుగా హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతూ కన్నుమూశారు ఫిష్ వెంకట్. ఈ విషయానికి తెలిసిన ప్రముఖులు సంతాపం ప్రకటిస్తున్నారు. ప్రస్తుతం ఫిష్ వెంకట్ వయసు యాభై నాలుగు ఏళ్లు. ఎంతో కెరీర్ ఉన్న ఈ నటుడు అనారోగ్యం దెబ్బకు తుదిశ్వాస విడిచారు. తెలంగాణ యాసలో విలనిజాన్ని, కామెడీని పండించిన వెంకట్ మరణంతో సినీ పరిశ్రమలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. అయితే ముషీరాబాద్ చేపల మార్కెట్లో వ్యాపారం చేసిన ఆయన ఫిష్ వెంకట్గా గుర్తింపు పొందారు. దర్శకుడు వివి వినాయక్ ఆయనను వెండితెరకు పరిచయం చేశారు. ఆది సినిమాలో తొడగొట్టు చిన్నా అంటూ వెంకట్ చెప్పిన డైలాగ్ సూపర్ హిట్ అయింది. టాలీవుడ్కు తనదైన కంట్రిబ్యూషన్ ఇచ్చిన ఫిష్ వెంకట్ మరణం సినీ ప్రియులను బాధించింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం.